అదే రోజు సాయంత్రం ఒకటే హడావిడి యోగానందం ఇంట్లో. పద్మావతి తన కాబోయే కోడల్ని చూడాలనందట. ఈరోజు సాయంకాలం అమ్మని నాన్నని తీసుకొస్తానని చెప్పాడు శ్రీచక్ర. అందుకే హడావిడి. చిన్న సైజు పెళ్లి సందడిలా ఉంది ఇల్లు. స్వీట్లు, హాట్లు, పళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టారు. కౌస్తుభం మామూలు చీర కట్టుకుని సింపుల్గా ఉంటానంటే అనసూయ అసలు ఒప్పుకోలేదు. తనే చక్కగా జడదువ్వి తన పెళ్లినాటి బెనారస్ చీర కట్టింది. తలనిండా పువ్వులు తురిమింది. కౌస్తుభ తనను చూసుకుంటూ అంది, అబ్బా అమ్మోర్లా తయారు చేసావత్తయ్య, తలలో గడ్డి మోపులా ఇన్ని పూలా, ఒక గులాబీ పువ్వు తురుముకుంటే సింపుల్గా ఉంటుంది, వాయిల్ చీర కట్టుకుంటే ప్రాణానికి హాయిగా ఉండేది. జీవితంలో అపురూపంగా గుర్తుపెట్టుకోవాల్సినవి కొన్నుంటాయమణి, వాటిల్లో పెళ్లిచూపులొకటి. ఆగాగత్తా, ఇవి పెళ్లిచూపులంటే నేను ఒప్పుకోను. ఆయన నన్నెప్పుడో చూడడం అయిపోయింది, వరించడం అయిపోయింది. ఇది కేవలం లాంఛనానికే, అది వాళ్ళ అమ్మగారి కోసం. ఎక్కడో రోడ్డు మీద చూడ్డాలు వరించడాలు అవి లెక్క కాదు, ఈరోజు చూడ్డమే లెక్క. ఇవే నీకు పెళ్లి చూపులు. అతివకు అలంకరణే అందం. ఈరోజు నేను ఏం చేసినా ఎదురు చెప్పకూడదు. అమ్మోర్లా కాదు, గంగిరెద్దులా తయారు చేసినా సరే. చిత్తం అత్తమ్మగారు, అది అలా ఉండాలి. ప్రేమగా ఒక మొట్టికాయ వేసింది కోడలు నెత్తిమీద. అనుకున్న టైంకి తల్లిదండ్రులతో వచ్చేశాడు శ్రీచక్ర. కౌస్తుభను చూసి ముగ్ధురాలైపోయింది పద్మావతి. శ్రీచక్ర పక్కన నిలబెట్టి మళ్లీ మళ్లీ చూసింది. చక్కని సరిజోడి, నా కోడలుగా ఎలాంటి పిల్ల రావాలనుకున్నానో అలాంటి పిల్లనే వరించాడు. మీరు సెలెక్ట్ చేశారు కదూ ఒక కోతిని. పనిలో పనిగా భర్తను ఎత్తి పొడిచింది. వట్టి కోతి కాదు, డబ్బున్న కోతి. ఇంకా మీకు డబ్బు పిచ్చి వదల్లేదా? పద్మావతి కోపంగా చూసింది ఆయన్ని. ఎప్పుడో వదిలిపోయింది కనుకే ఈ ఇంటి పిల్లను కోడలుగా చేసుకోవడానికి సంతోషంగా వచ్చాను. ఈ ఇంటికేమైంది? చిన్నగా పొందిగ్గా ఉన్న ఇల్లు, ఒకరి పట్ల ఒకరికి ఉన్న ప్రేమాభిమానాలు, ఎక్కడా భేషజం లేదు, కపటం లేదు, స్వచ్ఛమైన మనసులు, నిర్మలమైన ప్రవర్తన. ఇంతకంటే చూడాల్సిందేముంది వియ్యం అందే చోట? మీది మంచి మనసు, మీకంతా మంచిగా కనిపిస్తుందమ్మా అన్నాడు యోగానందం పద్మావతి మాటలకి పులకించిపోతూ. రేపొకసారి కౌస్తుభని మీ పిల్లల్ని తీసుకుని మా ఇంటికి రండి. యోగానందానికి చెప్పిన పద్మావతి, ఏమ్మా కౌస్తుభ వస్తావా అని అడిగింది. కూతుర్నైరానా కోడల్నైరానా నవ్వుతూ అడిగింది కౌస్తుభ. అదేమిటమ్మా అలా అంటావు? నా కొడుకు వరించిన పిల్ల మా ఇంటి కోడలవుతుంది గాని కూతురులా అవుతుంది? పద్మావతి నొచ్చుకుంది. మా మణి ఈరోజు పత్రికలో వచ్చిన ఒక వార్త చదివి తమాషాకాల అంటుంది లెక్కయ్యా చెప్పింది అనసూయ. వార్త ఏంటది? వారాసిగూడ ఏరియాలో అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు ఒక కులాసరాయుడు సెకండ్ షో సినిమా చూసొస్తున్నాడట. దారిలో కిళ్ళీ బడ్డీ దగ్గర ఆగి సిగరెట్ ప్యాకెట్ ఒకటి కొనుక్కుని అందులోంచి సిగరెట్ తీసి అంటించుకుంటూ తాగుతూ తాపీగా ఇంటికొస్తున్నాడట. అంతగా జనసంచారం లేని ఆ సమయంలో ఒంటినిండా నగలు సింగారించుకున్న ఒక స్త్రీ ఎదురైందట.
అతడు కన్ను కొట్టి ఇంటికొస్తావా అని అడిగాడట. ఆమె కూతుర్నేరానా కోడల్నేరానా అని అడిగిందట. కన్ను కన్ను కలిశాక కోడల వరుస అవుతుందేమో గాని కూతురు వరుస ఎలా అవుతుంది అన్నాడట ఆయన. వస్తున్న పదమామ అందటామె. ఆమె వెంట మురుస్తూ హుషారుగా ఈలపాట పాడుకుంటూ తలుపు మూస్తుంటే వీపు మీద ఒక చెరుపు చరిచిందట. పిడుగుపాటులా తాకిన ఆ దెబ్బకి అతడి కళ్ళు మూతలు పడిపోతుంటే ఆమె మాటలు వినిపించాయట. నేను ధనశక్తినిరా, నా దెబ్బ పడ్డాక ఎవరూ బ్రతకూడదు. కానీ నిన్ను ప్రాణాలతో వదులుతున్నాను. ఎందుకో తెలుసా? ఈ సంఘటన అందరికీ చెప్పాలని అని చెప్పి మాయమైపోయిందట. అతడిప్పుడు హాస్పిటల్లో కోలుకుంటూ పత్రికల వాళ్ళని పోలీసుల్ని పిలిచి ఇలా జరిగిందని చెప్పాడట. ఇలాంటివన్నీ నీలి వార్తలు. ఆ మధ్య ఇలాంటి వార్తే ఒకటి ప్రచారమైంది తెలుసా? కొన్ని ఇళ్ల తలుపుల మీద ఓ స్త్రీ రేపురా అని రాసేవాళ్లు. అది ఇలాంటి కదే. అర్ధరాత్రి వేళ ఓ స్త్రీ తలుపు తట్టేదట. ఎవరో పిలుస్తున్నారు కదా అని తలుపు తెరిస్తే ఇహంతే సంగతులు. ఓ స్త్రీ రేపురా అని రాస్తే ఆ స్త్రీ ఆ ఇంటి తలుపు తట్టదని ప్రచారమైంది ఆ మధ్య అంది పద్మావతి. అప్పుడప్పుడు ఇలాంటి నీలి వార్తలు పుట్టి ప్రచారం అవుతూనే ఉంటాయి, మనం పట్టించుకోకూడదు. కొందరు స్వార్థపరులు తమ పనులకు అడ్డు రాకూడదన్న ఉద్దేశంతో ఇలాంటి కథలల్లి ప్రచారం చేస్తుంటారు అన్నాడు యోగానందం. అప్పుడప్పుడు కొన్ని నిజాలు కూడా అబద్ధాలవుతుంటాయి అనుకున్నాడు మారుతీరావు. సుబ్రహ్మణ్యస్వామి మాటలు గుర్తుకొచ్చి. ప్రచారం అంటే గుర్తుకొచ్చింది. బెంగాల్లోనూ ఎక్కడో ఒక ఆయనకి పక్షవాతం వస్తే మెడలో గాంధీజీ బొమ్మగల లాకెట్ వేసుకుని కొన్ని సంవత్సరాల పాటుగా గాంధీజీ నామజపం చేశాడట. ఆశ్చర్యంగా ఆయన పక్షవాతం తగ్గి ఆరోగ్యవంతుడయ్యాడట. తను మహిమాన్వితున్నంటే గాంధీజీ ఒప్పుకోరు. దానికేమంటారు? దేనికైనా మనిషి నమ్మకమే ముఖ్యమంటాను. ఒక వైద్యుడు మందిస్తే రోగికి అతడి పట్ల నమ్మకముండాలి. పూజ చేస్తే భక్తుడికి భగవంతుడి పట్ల నమ్మకముండాలి. నమ్మకమే ఎన్ని అద్భుతాలైనా సృష్టిస్తుంది. ఇప్పుడు మన కళ్ళెదురుగా అవతార పురుషులని చెప్పబడే బాబాలు స్వాములు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని నమ్మేవాళ్లు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. నమ్మిన వాళ్ళు అద్భుతాలు దర్శిస్తారు, నమ్మని వాళ్లకు లేదు అన్నాడు యోగానందం. పత్రికల్లో వచ్చిన వార్త నిజమో కాదో దేవుడికి తెలుసుగాని నువ్వు మాత్రం మా ఇంటికి మహాలక్ష్మివై రా తల్లి నవ్వుతూ కౌస్తుభ చెంపమీద తట్టింది పద్మావతి. ట్రింగ్ ట్రింగ్ ఫోన్ రింగ్ అవుతుంటే రిసీవర్ ఎత్తిన దిగంబర్రావు హలో అన్నాడు. నిమిషం తర్వాత రిసీవర్ హుక్కు మీద పెట్టేసి అరుస్తున్నట్లుగా అన్నాడు. ఎంత దుస్సాహసం! నిజంగా వీడికి పోయేకాలం వచ్చింది. లేకపోతే నా కూతుర్ని కాదన్నవాడు మరో దాన్ని వలచి వరమాల వేస్తుంటే చూసి తరించమన్నట్టు ఎంగేజ్మెంట్కి రమ్మని పిలుస్తాడా? ఫోన్ చేసింది ఎవరు డాడీ? వినోద్ని అడిగింది విషయం కొంత అర్థమైనా. మారుతీరావు. వాడినెప్పుడో సజీవ దహనం చేయిస్తాను చూడు. రేపు కొడుక్కి ఆ పిల్లకి హోటల్ అప్సరాలో ఎంగేజ్మెంట్ ప్రోగ్రాం ఉందట. సకుటుంబ సపరివారంగా వచ్చి వధూవరులను ఆశీర్వదించి పొమ్మంటూ ఫోను. పనిగట్టుకుని నన్ను ఇలా అవమానిస్తాడా? పోనీలేని నువ్వు చెప్పినందుకు ఊరుకున్నాను గాని లేకపోతే ఎప్పుడో వాడిని వాడి కొడుకుని లేపెద్దును మంట మండుతున్నట్టుగా అన్నాడు దిగంబర్రావు.
నీకు బిజినెస్లో పార్ట్నర్, స్నేహితుడు, బంధుమిత్రులందరికీ చెప్పినట్టే నీకు చెప్పాడు తన కొడుకు ఎంగేజ్మెంట్కి రమ్మని. ఇందులో నిన్ను కావాలని అవమానించింది ఏముంది? నెమ్మదిగా అంది వినోదిని. ఆశ్చర్యంగా చూశాడు కూతురు ముఖంలోకి దిగంబర్రావు. ఇలా మాట్లాడుతోంది తన గారాల కూతురు విన్నుయేనా? చిన్నప్పటి నుండి ఏదడిగినా నిమిషాల మీద తెప్పించిచ్చి ఆమె ముఖంలో కదిలే ఆనందంలో, తృప్తిలో ఆనందాన్ని వెతుక్కునేవాళ్లు. అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కూతురు యవ్వనంలో కడుగుపెట్టి ఎవరినైతే వరించి అతడి చిటికిన వేలు పట్టుకుని జంటగా సాగిపోవాలని కలలుకందో ఆ కలని నిజం చేయలేకపోయాడు. ఆమెకు కోరుకున్నవాణ్ణి ఆమెకు భర్తగా ఇవ్వలేకపోయాడు. తనకున్న ఈ ఆస్తి, ఐశ్వర్యం ఇదంతా దేనికి తగలేసుకోనా? శ్రీచక్ర తనవాడు కాదనుకున్న క్షణం నుండి ఆమె ముఖంలో అలుముకున్న నైరాశ్యం, బ్రతుక్కి అర్థం కోల్పోయినట్లుగా ఉన్న ఆ చూపులు తన దృష్టి నుండి తప్పుకుపోలేదు. మునుపటి ఆనందం తన విను ముఖంలో ఎలా చూడగలనా అని సతమతమవుతున్న తరుణంలో మారుతీరావు చేసిన ఫోను అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అయింది. ఆగ్రహంతో భగ్గున మండిపోయాడు దిగంబర్రావు. గుండెల్లో దావానలం చెలరేగుతున్నా ఏమీ జరగనట్టుగా సహనమన్న ముసుగు ముఖానికి కప్పేసుకుని తనను సముదాయిస్తున్న కూతుర్ని ఆశ్చర్యంతో కాక ఇంకెలా చూస్తాడు? అప్పుడే అంత పెద్దతనం వచ్చేసిందా తన వినుకి? నిన్న మొన్న ఇంకా బొమ్మలతో ఆడుకుంటున్నట్టుగానే ఉంది. జీవితంలో తగిలే ప్రతి ఎదురు దెబ్బ మనసుకి వయసు పెంచుతుందేమో. శ్రీచక్ర ఎంగేజ్మెంట్కి మనం వెళదాం డాడీ. ఆశ్చర్యం మీద ఆశ్చర్యం. తమాషాకంటున్నావా? తమాషాకేం కాదు, నిజంగానే అంటున్నా. ఇందాకటి నుండి తండ్రి కూతుళ్లని నిశ్శబ్దంగా గమనిస్తున్న విను తల్లి చేత్కారం చేస్తున్నట్టుగా అంది. ఛీ, నీకు సిగ్గులేదు? నువ్వు ఉండాల్సిన చోట మరో ఆడది దక్కించుకుంటుంటే ఆ ఉత్సవం కన్నుల పండుగగా తిలకించడానికి వెళతావా? దురదృష్టకరమైన పరిస్థితులు అతన్ని నాకు భర్త కాకుండా చేశాయి. భర్త కాకపోతేనే మేం స్నేహితులుగా కొనసాగాలని నిర్ణయించుకున్నాం. అలా అని అతడి నుండి మాట కూడా తీసుకున్నాను. నా స్నేహితుడికి తను ప్రేమించిన అమ్మాయితో ప్రదానం జరుగుతుంటే వెళ్లకుండా ఎలా ఉంటాను? దయచేసి నన్ను వారించే ప్రయత్నం చేయకండి. మమ్మీ, డాడీ మీరు కూడా వస్తే మంచిది. మీకు ఫ్రెండేగా మారుతీరావు. అతడితో స్నేహం ఎప్పుడో తెగదంపులైపోయింది. బిజినెస్లో పార్ట్నర్షిప్ కూడా రద్దు చేసేయాలనుకుంటున్నాను. కోపంతో దవడలు బిగించి అన్నాడు. పాపం అతనేం చేశాడు? అతడు మన ఆస్తి చూసే నన్ను కొడుక్కి చేసుకోవాలనుకున్నాడు. ఆలోచించి చూస్తే శ్రీచక్రది కూడా తప్పులేదు. అతడు తనకు నచ్చిన అమ్మాయిని ప్రేమించాడు. నీ మనసులో మంటలు రేపిన వాడి పట్ల నీకింకా ఈ అభిమానమేమిటి? తల్లి అసహనంతో అంది. నా మనసులో మంటలు రేగిన మాట వాస్తవం. అతడు కావాలని రేపలేదు. నేను ప్రేమించి ప్రేమభిక్షకై చేతులు జాచేసరికే అతడు తన మనసును మరో అమ్మాయికి ఇచ్చేశాడు. ఏంటే నీ తిక్క? నీ జీవితం చీకటి చేసిన వాణ్ణి నువ్వు సమర్థించడమేమిటి? నీ ముఖం మీద కొట్టినట్టుగా వాడు మరోదాన్ని కట్టుకుంటుంటే వెళ్ళడానికి సిగ్గులేకపోతే సరి. వినోదినిలో ఆవేశం తొంగి చూసింది. వెళతాను. నా అదృష్టాన్ని కొల్లగొట్టిన ఆవిడ ఎంత అందగత్తో నేను చూడ్డానికైనా వెళ్ళాలి. ఆవిడలో ఉన్న ప్రత్యేకత ఏంటో చూడాలి. దీన్ని చూస్తే నాకంత అయోమయంగా ఉంది. దీన్ని ఇలా వదిలితే లాభం లేదండి.
వాడిని తలదన్నే సంబంధం తెచ్చి చేస్తే అంతా మామూలైపోతుంది. మమ్మీ, బిగ్గరగా అరిచింది విను. అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేశారంటే నా శవాన్నే మీరు చూస్తారు. ఈ జన్మలో నాకు పెళ్లి లేదు, గుర్తుపెట్టుకోండి. హఠాత్తుగా నెత్తిన పిడుగేదో పడ్డట్టుగా దిగ్భ్రాంతిగా చూశారు కూతురు ముఖంలోకి. పచ్చిగా కళకళ్లాడాల్సిన కూతురి జీవితం పెళ్లి పెటాకులు లేకుండా మోడువారిపోవడం వాళ్ళకి ఆ జీవితం ఊహించుకోవడానికి భయం వేసింది. విను, ఇద్దరూ ఒకేసారి ఆర్తనాదం చేస్తున్నట్లుగా అరిచారు. దయచేసి అలాంటి భీష్మ ప్రతిజ్ఞలేమీ చేసి మమ్మల్ని క్షోభ పెట్టకమ్మా. పెళ్లి చేసుకోనన్న మాట నీ నోటి వెంట రానీకు. వాడి తాతలాంటి సంబంధం తెచ్చి చేస్తామే నీకు. నా మనసుకు నచ్చినవాడు శ్రీచక్ర. అతనిని మించినవాడు ఈ ప్రపంచంలోనే లేడు. నా పెళ్లి జరగాలని మీరనుకుంటే శ్రీచక్రతోటే జరుగుతుంది, ఇంకెవరితోటి జరగదు. ఒక విధమైన స్థిరనిశ్చయానికి అప్పటికే వచ్చేసినట్లుగా దృఢంగా అంది విను. ఏంటే ఈ మతిలేని మాటలు? నీ పెళ్లి వాడితో ఎలా జరుగుతుంది? వాడు రేపో మాపో మరో దాని మెళ్ళలో తాళి కడుతుంటే నీ పెళ్లి వాడితో ఎలా జరుగుతుంది? ఆమె కోపంతో ఎగరసాగింది. నా పెళ్లి శ్రీచక్రతో జరగదు, అందుకే నన్నిలా వదిలేయండి. పెళ్లి మాటెత్తి మళ్ళీ మళ్ళీ నన్ను బాధ పెట్టకండి. ఏదో ఉప్పలం పుట్టినట్లుంది ఇంట్లో, ఆవిడ నెత్తి నోరు బాదుకున్నట్లుగా అంది. నువ్వు పెళ్లి పెటాకులు లేకుండా ఇంట్లో ఉండిపోతే నిన్ను చూస్తూ మేమెలా బ్రతుకుంటామనుకున్నావు? ఎవరు బ్రతుకుతారో ఎవరు చేస్తారో అవన్నీ ఆలోచించే స్థితిలో నేను లేను. నా నిర్ణయం ఇది. నేను ప్రాణంతో ఉన్నంత వరకు నా నిర్ణయానికి తిరుగులేదు. తల్లి కూతుళ్ల వాగ్వివాదం వింటూ మౌనంగా ఉన్న దిగంబర్రావు అప్పటికే ఒక నిశ్చయానికొచ్చినట్లుగా ముఖం కరుకుగా మార్చుకున్నాడు. గబగబా ఫోన్ దగ్గరికి వెళ్లి రిసీవర్ ఎత్తి నెంబర్ డైల్ చేసి హలో అన్నాడు. నేను భాస్కర్. డానీ ఉన్నాడా? ఒకడి చావుకు ముహూర్తం పెట్టాలి. డానీని తక్షణం నా దగ్గరకు పంపు. రిసీవర్ క్రెడిల్ చేశాడు. వినోదిని పరిగెత్తుకుంటూ వచ్చింది. ఎవరిని ఎవరిని చంపించాలనుకుంటున్నావు? శ్రీచక్రనేనా? అడుగుతున్న ఆమె గొంతు కంపించింది. అవును, నీ ముఖంలో నవ్వుని నీ బ్రతుకులో ఆనందాన్ని ఆర్పేసిన ఆ శ్రీచక్రగాణ్ణి ఇక బతకనివ్వకూడదు. వాడు బ్రతుకుండగా వాడు నువ్వు మర్చిపోలేవు. అందుకే వాడి చావు ముహూర్తం పెట్టాను. నేను బ్రతికుండాలంటే శ్రీచక్రం చంపించే పని ఎప్పటికీ చేయకు. అతడు చనిపోయాడని తెలిసిన క్షణమే నా ప్రాణాన్ని వదిలేస్తాను. అతడు చేస్తే నేను బ్రతికుంటానని ఎలా అనుకున్నావు డాడీ? మాంత్రికుడి ప్రాణం చిలకలో ఉన్నట్లు నా ప్రాణం శ్రీచక్రలో ఉంది. అబ్బా, ఎలా ఈ సమస్య సాల్వ్ అయ్యేది? దిగంబర్రావు తల పట్టుకుని కూర్చున్నాడు. ఈ సమస్యకి పరిష్కారం ఉంది. రేపా పిల్లతో శ్రీచక్రకి ఎంగేజ్మెంట్ జరగకూడదు. దీనికింత తలబద్దలు కొట్టుకోవడం ఎందుకన్నట్లు తేలిగ్గా సలహా ఇచ్చింది భార్య. రేపే కాదు, ఎప్పటికీ జరగకూడదు. మన వినుకి అతడికి మధ్య ఉన్న ఆ పిల్లని తప్పించడమే, అది శాశ్వతంగా. తల్లి ఏం మాట్లాడుతుందో అర్థం కాగానే వినోదిని ముఖం నల్లబడినట్లుగా అయింది. వద్దొద్దు, ఒకరి రక్తాన్ని చిందించి కట్టుకునే ఆ వివాహ బంధం నాకొద్దు అందేగాని వినోదిని వారింపులో అంత బలం కనిపించలేదు. ఇక ఈ విషయంలో నువ్వు నోరు మూసుకో. నువ్వు కోరుకున్నట్లుగా నీ పెళ్లి శ్రీచక్రతో జరుగుతుంది. శ్రీచక్రతోనే నీ పెళ్లి నేను జరిపిస్తాను, దృఢంగా అన్నాడు దిగంబర్రావు. సుతిమెత్తని మనసు వినోదింది. కాని ఈ విషయంలో రాయిలా గట్టిపడిపోవడం మొదలుపెట్టింది. ప్రేమ త్యాగాన్ని కోరినట్టే బలిని కోరుతుందేమో.
అక్కా, కారొచ్చేసిందే పరిగెత్తుకునొచ్చి చెప్పింది మందాకిని. ఇంకా అలంకరణ పూర్తయిందా లేదా అంటూ హడావిడి పడుతూ వచ్చాడు యోగానందం. అయిపోయినట్టే, కోడలికి ఫినిషింగ్ టచ్ ఇస్తూ అంది అనసూయ. అబ్బా, మరీ గంగిరెద్దులా తయారు చేశారేమిటి? సింపుల్గా ఉంచకూడదు? ఈ కాస్త అలంకరణకే గంగిరెద్దంటారేమిటి? ఇలాంటి సందర్భాల్లో సింపుల్గా తయారైతే చూసేవాళ్ళకి పరమ దరిద్రంగా కనిపిస్తుంది. పెళ్ళిళ్ళకి ప్రధానాలకి సింపుల్గా ఉంటే ఏం బాగుంటుంది? అది లక్షాధికారుల ఇంటికి కోడలుగా వెళుతున్న పిల్ల. ఈరోజు దాని పెళ్లికి ప్రదానం జరుగుతోంది. ఓ రెండు మట్టిగాజులు, ఓ వాయిల్ చీర కట్టబెడితే ఏం బాగుంటుంది? ఈ అలంకరణంతా మీ అత్తదేనామణి? అవును మావయ్య. ఎక్కడెక్కడి నుండో సేకరించింది. ఒళ్ళంతా నగలు అలంకరించింది. బుటా ఉన్న కంచిపట్టు చీర కట్టింది. ఆ చీర, ఆ నగలు మోయలేని భారంగా ఉన్నాయి కౌస్తుభకు. ఊపిరాడనట్లుగా ఎప్పుడెప్పుడు వీటిని వదిలించుకుంటానా అన్నట్లు అసౌకర్యంగా ఉంది. కాని తప్పదు, భరించాలి. అత్త నొచ్చుకుంటుంది. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకుని తండ్రి ప్రేమకు దూరమైన తమకు అన్నీ తామై పెంచిన ఈ అత్తామామల దగ్గరికి వచ్చేసరికి తన స్వంత అభిప్రాయాలేమీ పనిచేయవు కౌస్తుభకు. బ్యూటీషియన్ని తలదన్నిందే మీ అత్త. అసలు మా మణినా అన్నంత ఇదిగా మార్చేసింది. నా కళ్ళనే తిప్పుకోలేకపోతున్నాను. ముందు మణికి దిష్టి తీ, ఆ ఆ తర్వాత తెమలండి, అవతల కారొచ్చేసింది అంటూ అక్కడి నుండి కదిలాడు యోగానందం. పిడికిట్లో ఉప్పు తెచ్చి కౌస్తుభ చుట్టూ మూడుసార్లు గిరగిరా తిప్పి పొయ్యిలో పోసొచ్చింది అనసూయ. వీళ్ల కోసం అంబాసిడర్ కారు, ఇరుగు పొరుగు కోసం మారుతీ వ్యాను పంపించాడు మారుతీరావు. వీళ్లనెక్కించుకుని రెండు వాహనాలు బయలుదేరాయి హోటల్ అప్సరాకు. పది నిమిషాల తర్వాత ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగింది అంబాసిడర్. దాని వెనక మారుతీ వ్యాన్. అంతవరకు అంబాసిడర్ను ఫాలో అవుతూ వచ్చిన లారీ కూడా ఆగిపోయింది. అందులోంచి నలభై ఏళ్ల వయసుండే ఒక అతను దిగి గబగబా పబ్లిక్ టెలిఫోన్ బూత్ దగ్గరకు వెళ్లి, కారులో ఆమె ఒక్కతే లేదు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు, ఒక్క దానికోసం అంతమందిని అని ఆగాడు. అతడు డానీ. అరే ఫూల్, ఆ మొక్కతే మనకు దొరకాలంటే ఎక్కడ దొరుకుతుంది? లేపే, అందరినీ లేపే. కూతుర్ని తీసుకుని హోటల్ అప్సరాకు బయలుదేరబోతున్న దిగంబర్రావు అసహనంగా అరిచాడు. ఫోన్ పెట్టేసి కూతుర్ని తీసుకుని కారులో బయలుదేరాడు. మరో పది నిమిషాల్లో అక్కడుంటాడు. అక్కడే వింటాడు యాక్సిడెంట్ వార్త. ప్రధానానికి వెళుతున్న పెళ్లికూతురు, బంధువులు రక్తపు మడుగులో పీనుగులై పడిన ఆ సన్నివేశాన్ని ఊహించుకుంటుంటే దిగంబర్రావు ముఖంలో వికృతమైన నవ్వు కదలాడింది. గ్రీన్ సిగ్నల్ పడుతూనే వాహనాలన్నీ హడావిడిగా కదిలాయి. డానీ లారీ కూడా కదిలింది గాని అంబాసిడర్ వెనక కాకుండా మరో రూట్లో వెళ్లి అంబాసిడర్కి ఎదురొచ్చింది. కారు ఓ యాభై గజాల దూరంలో ఉండగానే యాక్సిలేటర్ మీద బూటుకాలుంచి బలంగా అదిమాడు డానీ. కన్నుమూసి తెరిచేలోగా ఏడెనిమిది గజాల దూరంలోకి వచ్చేసింది అంబాసిడర్. ఇంకెంత, కొద్ది సెకన్లు మాత్రమే. అంబాసిడర్ని బలంగా గుద్దేసి కన్నుమూసి తెరిచేలోగా మాయమైపోవడమే. భూతంలా మీదకొచ్చేస్తున్న లారీని చూసి కారులో ఉన్న వాళ్ళంతా హాహాకారాలు చేశారు. డ్రైవర్ పక్కకు కొయ్యాలని చూస్తుండగానే అది మరింత దగ్గరకొచ్చేసింది. అయిపోయిందని అనుకున్నారంతా. అప్పుడు జరిగింది ఊహించని సంఘటన ఒకటి.
రోడ్డువారగా దిక్కులు చూస్తూ నడుస్తున్న ఒక కోయ యువతి ఎదురుగా వస్తున్న స్కూటర్ని చూసి బెదిరిపోయినట్లుగా ఎటు పోవాలో తెలియక సరున రోడ్డు మధ్యకొచ్చేసింది. లారీకి కారుకు మధ్యన ఆమె. సడన్గా బ్రేక్ కొట్టాడు డానీ. అంబాసిడర్ కూడా సడన్ బ్రేక్తో ఆగిపోయింది. దెయ్యం, రోడ్డు మీద నడవడం రాకపోతే ఎట్లా? ఉత్తపుణ్యానికి మమ్మల్ని జైల్లో కూర్చోబెడదామనా? తిట్టుకుంటూ లారీ దిగాడు డానీ. ఆమె లారీ కింద పడిందని అనుకున్నాడు. ముందు అతడు చక్రాల కింద చూశాడు, గిలగిల్లాడుతూ ఆమె రక్తపు మడుగులో కనిపిస్తుందేమోనని. రక్తపు మడుగు లేదు, ఆమె లేదు. బాగా వంగి లారీ కిందకి చూశాడు. దేక్కుంటూ లారీ ముందుకొస్తుందామె. దూత్తెరి, ఏమొచ్చింది నీకు? చావాలనొచ్చినావా? కోపంతో నమిలి మింగేసేలా ఉన్నాడు డానీ. నాకు గీ పట్నం కొత్తన్నా, సైకిల్ మోటార్ను చూసి భయపడ్డా. అప్పటికే ఎక్కడి వాహనాలు అక్కడ ఆగిపోయి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అందరూ కిందకి దిగి గుమిగూడారు. అంబాసిడర్లో ఉన్న వారంతా తేలిగ్గా నిట్టూర్పు విడిచారు లారీ సడన్ బ్రేక్తో ఆగిపోవడంతో. మృత్యుకెరటం తమ మీద నుండి పోయే బదులు ఆ అమ్మాయి మీద పోయిందేమో అనుకుంటూ కారులోంచి దిగారంతా. ఆమె లారీ కింద నుండి నెమ్మదిగా పాక్కుంటూ బయటకు రావడం చూసి అమ్మయ్యా అంటూ తేలిగ్గా నిట్టూర్పు విడిచారు. ఆమె లారీ కింద పడి కూడా బతికి పువ్వులా బయటికి రావడం ఒక అద్భుతంగా చెప్పుకుంటూ తమ తమ వాహనాల్లో ఎక్కి వెళ్ళిపోసాగారు. దెబ్బలు తగిలాయా? కౌస్తుభ ఆ యువతి భుజం తట్టి ఆత్మీయంగా అడిగింది. దెబ్బలు తగల్లే. నువ్వు లారీకి అడ్డం రావడం వల్లే మేం బ్రతికిపోయాం. ఆ లారీవాడు తాగి నడుపుతున్నాడో ఏమో, అదుపు తప్పిన ఏనుగులా మా మీదకొచ్చేసిందని అనుకున్నాం. మృత్యువుని చూసి వెనక్కొచ్చినట్లుగా ఉంది మాకు. కళ్ళు మూసుకుని నడుపుతున్నావా లేక తప్పతాగి నడుపుతున్నావా? ఏమైందిరా నీకు? అప్పటికే అంబాసిడర్ కారు డ్రైవర్ డానీని చెడామడా తిడుతున్నాడు. ఒకవైపు నుండి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ పరిగెత్తుకొస్తున్నాడు. డానీ దున్నపోతులా ఆ మాటలేవీ పట్టించుకోకుండా మౌనంగా లారీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. బాగా ట్రాఫిక్ ఉండే రోడ్ల మీద చాలా జాగ్రత్తగా నడవాలమ్మా, చూడు ఎంత ప్రమాదం తప్పిందో అన్నాడు యోగానందం. ఆమె వల్ల కదా తమకీరోజు చావుగండం తప్పిపోయిందన్న కృతజ్ఞత మనసు నిండా నిండిపోయింది. నీ పేరేంటమ్మా, ఎక్కడుంటావు? సిరి నా పేరు. ఎక్కడంటే ఏం చెప్పను, ఏడకెళ్లాలో ఎరికైతలేదు. కష్టాలొచ్చినాయి సామి, ఒన్నూరిడిసినా. కన్నీళ్ల పర్యంతంగా అంది సిరి. అప్పుడే విచ్చిన పువ్వుల యవ్వన సుగంధాలను వెదజల్లుతున్నట్లుగా ఉంది. ఆమె కట్టుకున్న చీర మోకాళ్ళకి కొంచెం దిగువగా ఉంది. రవికిలేని ఆమె భుజం అనాచ్ఛాదితంగా యువకులకి గాలం వేస్తున్నట్లుగా ఉంది. ముక్కుకున్న ముక్కెర, చెవులకి మకర కుందనాల్లాంటి ఆభరణాలు, మెడలో కాసులదండ మేలిమి బంగారంతో చేసినట్లుగా పచ్చగా మెరిసిపోతూ ఆమె శరీర సౌందర్యాన్ని ఇనుమడింపజేస్తున్నాయి. ఇక్కడ మీ వాళ్ళెవరూ లేరా? లేరు సామి. ఎవరూ లేరా? మరెందుకొచ్చావు? ఇది అసలే మహానగరం. ఇక్కడ అడుగడుగునా మాయాజాలం కనిపిస్తుంది. వయసొచ్చిన ఆడపిల్లవి ఇలా ఒంటరిగా రావడం, రోడ్డు మీద తిరగడం క్షేమం కాదమ్మా అన్నాడు యోగానందం నొచ్చుకుంటూ. కష్టాలొచ్చినాయి సామి, ఏడకెళ్లాలో ఎరికైతలేదు. ఎవళ్ళైనా మీ వంటి ధర్మాత్ములు కూసింత జాగిస్తే ఉండిపోతా.
మనతో పాటు తీసుకెళదామని, ఇంటికి తిరిగొచ్చాక ఈమెకేం దారి చూడాలో అందరం కూర్చుని ఆలోచిద్దాం అన్నాడు. రాసిరి, కారెక్కు. సిరి చెయ్యి పట్టుకుని కారు తలుపు తెరచి లోపలికి పంపిస్తున్న కౌస్తుభ ఉలిక్కి పడ్డట్టుగా అయింది. అబ్బా, నీ చెయ్యి కొలిమిలా ఇంత వేడిగా ఉందేమిటి? ఉన్న తావు వదిలేసిన కాడ్నుంచి ఒళ్ళు మంటెత్తినట్లుగా మసిలిపోతానే ఉందక్కా. అప్పటికి పదోసారి మారుతీరావు వాచి చూసుకోవడం. యోగానందం వాళ్ల కోసం పంపిన కారింకా రాలేదు. ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది. ఆహుతులంతా వచ్చేశారు. దిగంబర్రావుని ఏదో పిలవాలని పిలిచాడుగాని అతడొస్తాడని అనుకోలేదు. అతడు రావడమే కాదు, కూతుర్ని కూడా వెంటబెట్టుకొచ్చాడు. ఆ అమ్మాయి ఏమీ జరగనట్లుగా శ్రీచక్రతో మాట్లాడుతోంది. ఇది మరీ ఆశ్చర్యం గొలిపింది మారుతీరావుకి. ఆమె కళ్ళు అతడి అందాన్ని తాగేస్తున్నట్లుగా ఉన్నాయి. కొత్త సూట్లో అతడెంతో బాగున్నాడు. మారుతీరావు కంటే ఆత్రంగా వాచి చూసుకుంటున్నాడు దిగంబర్రావు. ఆ వార్త వినడానికి అవుతున్న ఆలస్యాన్ని భరించలేకపోతున్నాడు. నవ్వుతూ తుళ్ళుతూ ఆహుతులతో మాట్లాడుతున్న మారుతీరావుని అతడి కొడుకుని చూస్తుంటే దిగంబర్రావుకి కడుపు మండినట్లుగా ఉంది. తన కూతురి హృదయంలో చిచ్చుపెట్టి వీళ్లు ఆనందాలు పండించుకుంటున్నారా? ఆ పంట మీద ఈ క్షణమో మరుక్షణమో పిడుగు పడుతుంది. ఈ దిగంబరంతో పెట్టుకున్న వాళ్లు సర్వనాశనం కావాల్సిందే. కారొచ్చేసింది. పెళ్లికూతురు వాళ్లు వచ్చేశారు. ఎవరో ఉరుకులు పరుగులతో వచ్చి వార్త అందించారు. శ్రీచక్ర అతడి తల్లిదండ్రులు బయటకు వెళ్లి సాదరంగా వాళ్ళని తీసుకొచ్చారు. దిగంబర్రావు ముఖం మాడిపోయినట్లుగా ఉంది నిక్షేపంగా దిగిన వాళ్ళని చూసి. ఈ డానిగాడికేమైంది? వాడికి అప్పగించిన పని ఎప్పుడూ ఫెయిల్ అవడం జరగలేదే అనుకున్నాడు. వినోదిని ముఖంలో చెప్పలేని ఆశాభంగం. శ్రీచక్ర చెయ్యి పట్టి తీసుకొస్తున్న కౌస్తుభను చూస్తుంటే ఆమె కళ్లల్లో ఈర్ష బగ్గుమన్నట్లుగా అయింది. ఇంత అందగత్తి కాబట్టే తన నుండి లాక్కోగలిగింది అనుకుంది అక్కసుగా. తన మిత్రులకి కౌస్తుభను పరిచయం చేస్తూ వినోదిని కూడా పరిచయం చేశాడు శ్రీచక్ర. ఈమె వినోదిని, నా క్లాస్మేట్ అంటూ వినుని ఆమెకు పరిచయం చేశాడు. అందరూ ముగ్ధులై చూస్తున్నారు. చక్కని అలంకరణలో అపురూపమైన అందంతో మెరిసిపోతున్న కౌస్తుభను పద్మావతి గమనిస్తూనే ఉంది. విను వచ్చినప్పటి నుండి విను కళ్లల్లో ఎగసిపడుతున్న జ్వాలలు ఆమె దృష్టి నుండి తప్పుకుపోలేదు. ఈ దరిద్రాన్ని ఎందుకు పిలిచారండి? ఆనందంగా సాగిపోతున్న పాటలో అపశృతిలాగా అంది భర్తతో మెల్లగా. మాట వరుసకు పిలిస్తే వస్తారనుకోలేదు, నాకు అదే ఆశ్చర్యంగా ఉంది అన్నాడాయన. కెమెరాలు క్లిక్ క్లిక్ మంటుండగా జీవితంలో మళ్లీ మళ్లీ రాని అపురూపమైన ఆ సన్నివేశం వీడియోలో చిత్రీకరింపబడుతుండగా జరగాల్సిన తతంగమంతా చకచకా జరిగిపోయింది. శ్రీచక్ర కౌస్తుభ కుడి చేయందుకుని సుతారంగా ఉంగరం తొడిగాడు. అందరూ చప్పట్లు కొడుతూ హర్షధ్వానాలు చేశారు. డియర్ ఫ్రెండ్స్, మీరంతా నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు నాకు ఆనందంగా ఉంది. వేదమూర్తులచే నిశ్చయింపబడిన ముహూర్తం సరిగ్గా నెల రోజులుంది. మీరంతా మరోసారి విచ్చేసి వధూవరులను ఆశీర్వదించి మాచే ఒసగబడే తాంబూలాలు స్వీకరించిపోవాల్సిందిగా కోరుతున్నాను అన్నాడు మారుతీరావు. అందరూ మరోసారి చప్పట్లు మోగించారు. ఫంక్షన్ ముగిసేసరికి రాత్రి తొమ్మిదైంది.
ఫంక్షన్ మధ్యలోనే కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయాడు దిగంబర్రావు. కనీసం వెళ్ళొస్తానని కూడా చెప్పలేదు. అందరూ వెళ్ళిపోతుంటే ఈ పిల్లెక్కడా అంటూ సిరి కోసం చూశాడు యోగానందం. ఎక్కడా కనిపించలేదు. తను అసలు లోపలికి వచ్చినట్టు లేదు నాన్నా అన్నాడు రవి. అయ్యో, మన సంతోషంలో పడి ఆ పిల్ల లోపలికొచ్చిందో లేదో చూసుకోలేదు. ఇక్కడ తనకెవరూ లేరంది, కొత్త చోటు, పాపం ఎక్కడికి వెళ్ళిందో అనుకుంటూ బయటకొచ్చేసరికి సిరి కారు బ్యానెట్ మీద కూర్చుని కనిపించింది. డ్రైవర్ ఆ పిల్లను కారు మీద నుండి దిగమంటూ కసురుతున్నాడు. అరే నువ్విక్కడున్నావా, లోపలికి రాలేదేం అంది కౌస్తుభ. మీరంతా చదువుకున్నోళ్ళు, గొప్ప గొప్పోళ్ళు, నా మాట తీరేరు, బాసే తీరేరు, నన్నెంతగా సూత్తరు. నీకేంటి తక్కువ, అడవి పువ్వులా స్వచ్ఛంగా ఉన్నావు అంటూ చెయ్యి అందించింది. కారు మీద నుండి దింపడానికి సాయం చేసింది కౌస్తుభ. స్నేహితులకు సెండాఫ్ ఇచ్చి కౌస్తుభ దగ్గరకు వస్తున్నాడు శ్రీచక్ర. సిరి గబుక్కున కారెక్కి కూర్చుంది. మిగతా వాళ్ళు కూడా కారెక్కి కూర్చున్నారు. చివరగా ఎక్కుతున్న కౌస్తుభ చెయ్యందుకుని ముద్దు పెట్టుకుని మళ్ళీ దేవి దర్శనం ఎప్పుడు అన్నాడు శ్రీచక్ర. పెళ్లిపీటల మీద చిలిపిగా నవ్వింది కౌస్తుభ. బాబోయ్, నెల రోజులు మీ మామయ్య నిన్ను చూడకుండా ఏడాది పెట్టిన గడువు ఎలా పూర్తి చేశానో తెలియదు గాని ఈ నెల గడువు మాత్రం నా వల్ల కాదు. ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడొచ్చేస్తాను మీ ఇంటికి అన్నాడు శ్రీచక్ర. అనసూయ నవ్వుతూ అంది కారు లోపల నుండి. ఇప్పుడు నువ్వు రావడానికి పోవడానికి అడ్డేముంది బాబు, నిశ్చితార్థమయ్యి ముహూర్తాలు కూడా పెట్టుకున్నాం అంది నవ్వుతూ.